ఇది కథ కాదు, జీవితం. కట్టుకున్నవాడే అనుమానంతో భార్య శరీరాన్ని స్కాన్ చేస్తుంటే ఆమె స్థానంలో మీరుంటే ఏం చేస్తారు? ఆమె ఎవరితో చెప్పుకోవాలి? ఈ కథను ఎక్కడా స్కిప్ చేయకుండా వినండి. మీ కామెంట్స్, ఆమెకు మీరు సూచించే పరిష్కారం కామెంట్ బాక్స్లో చెప్పండి.
చెప్పుకుంటే సిగ్గుచేటు. కొన్ని విషయాలు చెప్పుకుంటే సిగ్గుచేటు. పడగ్గదిలో మోటుగా ప్రవర్తించే భర్తతో అంత క్రౌర్యం పనికిరాదండి అని చెప్పుకోవడానికి స్త్రీత్వపు సిగ్గు అడ్డొస్తుంది. కానీ అతని వికృత చేష్టలను భరించలేదు. కన్నీటి మధ్య బాధను అదింపెట్టడం తప్ప ఆమె ఏం చేయగలదు? తెగింపు ఆమె నైజం కాదు. సంప్రదాయాలు, ఆచారాలు ఆమెను అనుక్షణం తర్జం చూపి హెచ్చరిస్తుంటాయి. తన ముందే పైట జారిన మరో అమ్మాయి గుండెల వంక నిస్సిగ్గుగా చూస్తుంటే తప్పండి, ఆమె పరాయి స్త్రీ అని చెప్పే ధైర్యం లేదు. తాను తలెత్తి చూస్తేనే అనుమానించే భర్త, తను పొరపాటున పరాయి వ్యక్తి ముందు చిరునవ్వు చిందిస్తేనే చురచుర చూసే భర్త, తను మాత్రం ఏమైనా చేయొచ్చు. చెప్పుకుంటే సిగ్గుచేటు. గుండెలపై ఆడించి పెంచి పెద్ద చేసిన మేనమామ నువ్వే నా భార్యవని ఆమెతో అంటే, పెంచిన మాలి చెట్లని పెకిలిస్తే ఆమె రోదిస్తుంది తప్ప సిగ్గుతో చెప్పుకోదు. అర్థేచ కామేచ నాతిచరామి అన్న అతనే డబ్బు కోసం వేధించి ఓ ఆటబొమ్మలా వాడుకున్న ఆమె నోరు విప్పి చెప్పదు. తన గుండె బరువును దాచుకొని కన్నీటిని మాత్రమే తాగి బతుకుతుంది. ఇలా కారణం ఏదైనా, కారణం ఎవరైనా అన్నింటికీ ఆమె క్షమయాధరిత్రి. వేదనలకు బాధలకు ఆమె కేరాఫ్. ఇలాంటి విషయాలు చెప్పుకుంటే సిగ్గుచేటు. అయితే చెప్పుకోకపోతే ఎంత ముప్పు ఆమె తెలుసుకోవాలి, తెలివిగా మసలుకోవాలి. కొందరు వెతలు వెలికి తీసి పేర్లు మార్చి పాఠకులకు అందించడం కోసం జరిగిన ప్రయత్నమే ఈ లీడ్ స్టోరీ. నా పేరు ప్రమద్వర. నా అందం నాకు ఎస్సెట్ అనుకున్నాను. నా కళ్ళు, ముక్కు, నాలోని ప్రతి అవయవం పొందిగ్గా ఉంటాయి. చాలామంది నన్ను చూసి మెచ్చారు. అదేం విచిత్రమో కట్నమే నచ్చలేదు. ఇంత అందం అడవిగాచిన వెన్నెలా అనుకొని నిట్టూర్చేదాన్ని. ఆ సమయంలోనే పరిచయం అయ్యాడతను. ఒక ప్రైవేట్ కంపెనీలో ఎగ్జిక్యూటివ్ అతను. అందం, జీతం అన్నీ బాగానే ఉన్నాయి. నన్ను నచ్చాడు, నన్ను మెచ్చాడు. నా అందమే అతన్ని పిచ్చివాణ్ణి చేసిందట. అతనే ఎన్నోసార్లు ఒంటరిగా ఉన్నప్పుడు నా ఒళ్ళో తలపెట్టి ఆకాశం వంక చూస్తూ అనేవాడు. నేనది విని పొంగిపోయేదాన్ని.
మా పరిచయం ప్రేమగా మారి పెళ్లి వరకు దారితీసింది. కానీ కట్నం అక్కర్లేదన్నాడు. నేనే అతని కట్నం అన్నాడు. ఎంత అదృష్టం! మా నాన్న తన ప్రావిడెంట్ ఫండ్ మొత్తం నాకిచ్చి కాళ్ళు కడిగి నెత్తిన చిలకరించుకున్నాడు. ఈ ప్రపంచంలో నా అంత అదృష్టవంతురాలు లేదని అనుకునేదాన్ని. అతనికి ఏ బాదరబందీ లేదు, ఒంటరివాడే. అత్తమామలు ఆడపడుచుల పోరు లేదు. ఇలాంటి భర్త దొరకడానికి పెట్టి పుట్టాలనుకునేదాన్ని. మూడు రాత్రులు మూడు క్షణాలయ్యాయి. నాలుగో రాత్రి నరకం మొదలైంది. ఈ మూడు రోజులు నేను బాగా సుఖపెట్టాను కదా, ఇంతలా మరొకరైతే సుఖపెట్టేవాళ్ళ చెప్పమని నన్ను అడిగేవాడు. ఏం చెప్పాలో అర్థమయ్యేది కాదు. నాతో సెక్స్ సుఖం ఎలా ఉంది? ఏమైనా తేడా ఉందా? నాతో ఉంటే ఎవరైనా గుర్తుకొస్తున్నారా? ఇలాంటి ప్రశ్నలు శరాలై నా హృదయాన్ని తాకేవి. ఏమిటతను మాట్లాడే మాటలు? ఎలా చెప్పను, ఏం చెప్పను? ఏంటి మూడీగా ఉన్నావు, నీకు ఫ్లాష్ బ్యాక్ ఏమైనా ఉందా అని అడిగేవాడు. నా కళ్ళు అప్రయత్నంగా కన్నీళ్లు తుడిచి, చచా నేను అందరిలాంటి వాణ్ణి కాదు అనేవాడు. ఆ తర్వాత చెప్పు, అతనితో ఎన్నాళ్ళు సాగింది ఎఫ్ఐఆర్ అని అడిగేవాడు. నేను బేలగా ఆయన వైపు చూసేదాన్ని. అవేం మాటలండి, నాకు ఎవరితోనూ ఎలాంటి అఫైర్స్ లేవని కన్నీళ్లతో చెప్పేదాన్ని. ఏంటి ప్రమద్వర, నువ్వు మరీ నన్ను చేస్తావు. ఇక్కడ ఒక బూతు వాడేవాడు. నువ్వా అందంగా ఉంటావు, నాలాంటి వాడే టెంప్ట్ అయ్యాడు. పర్లేదు పర్లేదు చెప్పు, గతం గురించి నిన్నెప్పుడు బాధ పెట్టను, కాకపోతే తెలుసుకుందామని అంతే అనేవాడు. ఈ మనిషిని ఎలా నమ్మించాలి? ఎలా నా నిర్దోషిత్వాన్ని నిరూపించుకోవాలి? అప్పుడప్పుడే నాకు అర్థమవుతుంది మనిషికి అందం ఒక్కటే సరిపోదని, అంతకంటే అందమైన మనసు ఉండాలని. ఆఫీస్కి వెళ్ళి హఠాత్తుగా ఏ పన్నెండింటికో ప్రత్యక్షమయ్యేవాడు. అది మెల్లగా పిల్లిలా అడుగులేస్తూ వచ్చేవాడు. నేను ఉలిక్కి పడితే, ఏంటి ఉలిక్కి పడుతున్నావు, నేనొస్తానని ఎక్స్పెక్ట్ చేయలేదా అని అడిగేవాడు. కవర్ చేసుకున్నావా, అతడేడి వెళ్ళిపోయాడా అంటూ పెరటి గుమ్మం వైపు చూసేవాడు. భగవంతుడా, ఏమిటి పరీక్ష? ఒకరోజు మా బావ వచ్చాడు. నాకు లోపల భయంగానే ఉంది. ఆయన మాత్రం అన్నయ్య అంటూ వరుస కలిపి ఎదురెళ్ళి వాటేసుకున్నాడు. దగ్గరుండి అన్నీ చూసుకున్నాడు. అది వాస్తవమా భ్రమ అన్న డైలమాలో నుంచి నేను బయటకు రాకముందే మా బావ, నువ్వు అదృష్టవంతురాలివే ప్రమా అంటూ నా తల మీద చెయ్యి వేసి అన్నాడు. చిన్నప్పటి నుంచి బావ అలాగే పిలుస్తాడు.
అంతే. ఆ రాత్రి మా బావ వెళ్ళాక అతని చేతిలో బెల్టు నా శరీరం మీద నాట్యం చేస్తుంటే పళ్ళ బిగువున బాధను అంచుకున్నాను. నేను కూడా నిన్నెప్పుడు అంత ప్రేమగా ప్రమా అనలేదు. ఎంత చనువు! ఏదో నేనున్నానని నెత్తిమీద చేయేశాడు. లేకపోతే ఏకంగా గుండెల మీదే వేసేవాడు. ఓ బూతుమాట వాడి, చెప్పు, అంత మంచి బావ కూడా నిన్నెందుకు పెళ్లి చేసుకోలేదు? వాడుకొని వదిలేసి ఉంటాడు కదా అన్నాడు. ఆ రాత్రి నా గాయాలకు నేనే మందు రాసుకుంటూ ఏడుస్తూ ఉంటే మీద పడి ఆబగా నా శరీరాన్ని ఆక్రమించుకున్నాడు. చిన్నప్పటి నుంచి బావ నేను అన్నా చెల్లెలా కలిసి ఉన్న మేము భార్యాభర్తలుగా ఊహించుకోలేక పెళ్లి చేసుకోలేదని నా భర్తకు ఎలా చెప్పి నమ్మించాలి? కాస్త నీటుగా తయారైతే ఎవడికి అందమంటూ కసిరే ఆయన తయారవ్వకపోతే ఏంటి నా మొగుడు కదా, వీడి ముందు ఎలా ఉంటే ఏమిటని అహంకారం అనే ఆయన సినిమాకు నీటుగా తయారై ఆయన వెంట వెళ్తే అసలే ఎర్రగా బుర్రగా ఉన్నావు, పైగా నీవి సెక్సీ చూపులు అని నడుస్తున్నంతసేపు నా పక్కనే ఉంటూ వాడు నీ వైపు ఎలా చూస్తున్నాడో చూడు, వీడేమో ఎప్పుడు నీ అసభ్య పదజాలంతో ఎదురుచూస్తున్నాడు అంటూ సినిమా చూసిన ఆనందాన్ని కూడా మిగలనీయని ఆయన నాతో ఏడడుగులు నడిచాడు, పెళ్లి ప్రమాణాలు చేశాడు, నువ్వే నా జీవితం అన్నాడు. కానీ ఇలా అనుమానాలతో అవమానాలతో నా జీవితాన్ని శిక్షిస్తుంటే, నా మనసును గాయపరుస్తుంటే సిగ్గు విడిచి పడగ్గదిలో అతను చేసే అవమానాలు ఎవరితోనైనా ఎలా చెప్పుకోను? సిగ్గు విడిచి అతని రాక్షస క్రీడను ఎలా పది మందిలో చెప్పి న్యాయం చేయమని అడగను? దేవుడా, మగవాళ్లకు అందమైన శరీరం ఇవ్వకపోయినా పర్లేదు, అందమైన మనసునివ్వవు అని వేడుకోనా?
ప్రమద్వర స్థానంలో మీరుంటే ఏం చేస్తారు? కామెంట్ బాక్స్లో చెప్పండి.